Mystic vibration numerology. తెలివితేటలు వీళ్ళ సొంతం, ఆరాటం వీళ్ళ సొంతం, హైలీ ఇంటెలిజెన్స్ అండి, కానీ స్ప్లిట్ పర్సనాలిటీ. అన్నిటినీ కంట్రోల్ చేస్తాం, మనీని మేనేజ్ చేయగలం, మేనేజ్మెంట్ని మీకు నేర్పిస్తాము, మేము మీ జీవితాన్ని మేనేజ్ చేయగలము అంటూనే తన లైఫ్ని తను మేనేజ్ చేసుకోలేకపోవటం ఈ నెంబర్లోని ప్రత్యేకత. నర్వస్ సిస్టమ్ వీళ్ళని మొదలంటా నరికేస్తూ ఉంటుందండి. యాంగ్జైటీ, డిప్రెషన్, ఊహకు అందని ఆలోచనలు, పాదరసం లాంటి తెలివితేటలు వెరసి తన లైఫ్ని తను కంట్రోల్ చేసుకోలేనంత ఒక అసక్తత, ఇవన్నీ మీకు ఫైవ్లో కనపడతాయండి. Five care of address accounts, five care of address money, name, fame, success, position, whatever it may be, ఏమైనా చేస్తాను అంటుంది ఐదు. ఈ నేమ్ కోసం కానీ, ఫేమ్ కోసం కానీ, సక్సెస్ కోసం కానీ అవసరమైతే ఏదైనా చేస్తాను అనగలిగే తెగువ, ఆ శక్తి ఐదులో ఉంటుందండి. ఐదులో ఉన్న ప్రతివాడు మేధావి కాడు. ఐదో తారీఖులో పుట్టాను కాబట్టి నేను మేధావిని అనుకోవటము తప్పే. ఐదు ఈ లక్షణాలను ఇవ్వగలిగిన సమర్థత ఉంది. ఆ లక్షణాలని మీ డేట్ ఆఫ్ బర్త్లో మీ పూర్వజన్మ కర్మ, క్రియ, కర్త అందుకోలేకపోతే ఈ ఐదు బీకామ్ చదువుకుంటుంది, ఎంకామ్ చదువుకుంటుంది, లెక్చరర్ అవుతుంది, బీకామ్ చదువుతుంది, బ్యాంక్ ఎగ్జామ్ రాస్తుంది, ఒక క్లర్క్గా స్థిరపడిపోతుంది. ఎన్నో కోరికలు ఉంటాయి, ఎన్నో ఆశలు ఉంటాయి, లెక్కలు వేయటమే తప్ప నిచ్చెనలో ఒక మెట్టు ఎక్కకపోవడం ఐదు లక్షణం. తనేం చేస్తున్నారు, తను ఏం ప్లాన్ చేస్తున్నారు, ఒక ఐడియా లేకపోవటం ఐదు లక్షణం. కానీ ఇదే ఐదు బ్యాంకింగ్ రంగంలో మిరాకిల్స్ని క్రియేట్ చేస్తుంది. షేర్ మార్కెట్లో మామూలుగా కంట్రోల్ చేయదండి ఐదు. స్కామ్ వెనకాల ఫైవ్ ఉంటుందండి. మామూలు తెలివితేటలు ఉన్నవాడు ఎవడు స్కామ్ చేయలేడండి. అదేదో తెలివితేటలు ఉంటేనే స్కామ్ జరుగుతుంది అక్కడ. దొరికితే అందరూ దొంగలేనండి, దొరకనంత వరకు ఐదు దొరే. విపరీతమైన లక్షణాలు ఉంటాయండి ఐదులో. కనపడని కోపం, కనపడని మొండితనం, కనపడని ఆశ, గ్రాప్ చేద్దాము అనుకుంటుంది ఫైవ్. ఇవన్నీ చిన్నప్పుడు కనపడతాయా? కనపడవు. చిన్నప్పుడు ఉన్న లక్షణాలు మనకి పాతికేళ్ల తర్వాత ఉంటున్నాయండి. మీరు చిన్నప్పుడు ఎంత అమాయకంగా, ఎంత ముద్దుగా, ఎంత బాగుంటారు. ఇదే ఓ పాతికేళ్ల తర్వాత మిమ్మల్ని చూస్తే ఎన్ని రకాలో వ్యసనాలు ఉండొచ్చు, అబద్ధాలు ఆడొచ్చు, మీరు పొజిషన్ కోసం ఏమైనా చేయొచ్చు, ఇంట్లో పేరెంట్స్ తెలియకుండా మీరు ఎన్నెన్ని వ్యవహారాలు చేయొచ్చు. అప్పటిలాగా ఇప్పుడు మీరు లేరు కదా. అంత స్ప్లిట్ అవుతుందండి ఫైవ్.
ఆ చిన్నప్పటి అమాయకత్వాన్ని, చిన్నప్పటి కల్మషం లేని మనస్తత్వాన్ని క్యారీ ఫార్వర్డ్ చేసుకునేటటువంటి డేట్ ఆఫ్ బర్త్స్ ఏవీ లేవండి, మారుతూనే ఉంటాయి. అందులో ఐదు మరీ స్పీడ్గా మారిపోతుంది. చాలామంది పెద్దవాళ్ళు తిడుతూ ఉంటారు పిల్లల్ని, ఎక్కడి నుంచి వచ్చాయి నీకు తెలివితేటలని. అందులో ఐదులో పుట్టినవాడు చాలా మటుకు అక్కడే ఉంటాడనమాట ఆ తెలివితేటలతోటి. కొన్ని కొన్ని తెలివితేటలు ఆకర్షిస్తాయి, కొన్ని తెలివితేటలు మనకి కోపాన్ని తెప్పిస్తాయండి. సో ఐదులో ఏదైనా ఉంటుంది, స్ప్లిట్ పర్సనాలిటీ. ఈ నిమిషం ఎంతో బాగుంటారండి, రెండో నిమిషం మీతో ఎందుకు వాళ్ళు బాగుండరు మీకు అర్థం కారు. కొన్ని కొన్ని లక్షణాలు ఇలాగే ఇస్తాయి. అంతే. ఐదులో ఇవన్నీ ఉంటాయా మేడం? ఐదులో మాకు అబ్బాయి పుడితే వాడు షార్ప్ మెంటాలిటీ, షార్ప్ ఇంటెలిజెన్స్ ఉంటుందా? మేము కావాలని ఐదులోనే డెలివరీ చేసుకుంటాం. మీరు ఐదులో డెలివరీ చేసుకున్నా, ఐదులో పుట్టినా, చెప్పాను కదండి, ఒక డేట్ ఆఫ్ బర్త్ ఏమి తీసుకుంటుంది అనే దాని మీద మాత్రమే మీకు ఆ లక్షణాలు వస్తాయి. మంచి లక్షణాలన్నీ వదిలేసి ఎక్కడో చిన్న చివరి తీసుకోవచ్చు మీ డేట్ ఆఫ్ బర్త్. అర్థమైంది కదండి. అందరికీ సలహాలు ఇస్తూ తన లైఫ్ని సలహా లేని దిశలో పరిగెట్టిస్తాడు ఐదు. ఎదగటం ఎంత స్పీడో పట్టం కూడా అంతే స్పీడ్ అండి. కానీ ఐదులో బ్రెయిన్కి సంబంధించి, నర్వస్ సిస్టమ్కి సంబంధించి ఎప్పుడూ కూడా అది ఒక శాపంలాగా వెంటాడుతూనే ఉంటుందండి. సో ఐదు ఆలోచనని కంట్రోల్లో పెట్టుకున్న, ఆవేశాన్ని కంట్రోల్లో పెట్టుకున్న, అతిగా టెంప్ట్ అవ్వడాన్ని కంట్రోల్లో పెట్టుకున్న హెల్త్ చాలా బాగుంటుందండి. సో ఐదులో మరొక విషయం, ఆరాట పడిపోవటం. పక్కవాడు ఇల్లు కొనుక్కున్నాడు, ఆరాట పడిపోతాం. పక్కవాడు కారు కొన్నాడు, ఆరాట పడతాం. పక్కవాడికి ప్రమోషన్ వచ్చింది, ఆరాట పడతాం. తప్పు లేదండి, కానీ ఈ ఆరాటం వర్కౌట్ చేయించండి, సరైన ప్లాన్ వేసి. ఓన్లీ ఆరాటమే పడ్డారా, వాళ్ళని చూసి మనము ఏమంటాం అది, వాళ్ళ ఫొటోస్ తీసుకోవటం, వాళ్ళ లైఫ్ హిస్టరీని మెచ్చేసుకోవటం, వాళ్ళకి మన పాజిటివ్ని కూడా ఇచ్చేయటం జరుగుతూ ఉంటుంది. సో ఐదులో ఎంతటి పవర్ఫుల్ ఫైవ్ ఉంటుందో ఐదులో అంత పనికిరాని ఐదు కూడా ఉంటుంది. కాబట్టి ఐదులో పుట్టాం కదా, ఐదు మా లక్కీ నెంబర్ కదండి, ఐదులోనే నా పేరు ఉండాలి, ఈ లెక్కలు కుదరవండి. చాలా విషయాలు మ్యాచ్ చేశాక మీకు ఐదులో పేరు ఇవ్వడానికి పర్మిషన్ ఉంటే ఇవ్వచ్చు. కాబట్టి ఆషామాషిగా ఐదులో పేరు పెట్టేసేసుకొని కావాలని ఇబ్బందులు తెచ్చుకోవటంతో పాటు నర్వస్ యాంగ్జైటీనెస్ని మాత్రం తెచ్చుకోకండి. ఐదులో పేరు ఉన్నప్పుడు లైఫ్లో ఎప్పుడొకప్పుడు యాంగ్జైటీ వస్తుంది. సో బీ కేర్ఫుల్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.